Hello friends, welcome to my channel V L True Facts. Grameena Upadhi అంటే ఇప్పటి వరకు మనకు గుర్తొచ్చేది ఒకటే పేరు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన పథకం VB-G RAM G Scheme. అసలు ప్రశ్న ఏంటంటే, ఇంతకాలం పనిచేసిన ఎంజీఎన్ఆర్ఈజీఏని ఎందుకు పక్కన పెట్టారు? కొత్త స్కీమ్ అవసరం ఎందుకు వచ్చింది? ఇది నిజంగా గ్రామీణ ప్రజలకు ఉపయోగపడుతుందా, లేక కేవలం పేరు మార్పేనా? ఎంజీఎన్ఆర్ఈజీఏలో కొన్ని పెద్ద సమస్యలు ఉన్నాయి. పనులు ఉన్నా పనిదినాలు లేవు. పనులు చేసినా వేతనాలు ఆలస్యం, అసలైన స్కిల్ అభివృద్ధి లేకపోవడం, ముఖ్యంగా యువతకు దీర్ఘకాలిక ఉపాధి లేకపోవడం. ఈ లోపాలను సరిచేయడానికే కేంద్ర ప్రభుత్వం VB-G RAM G స్కీమ్ను తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా కేవలం కూలీ కాదు, గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యాలు, మౌలిక సదుపాయాలు, స్థిరమైన ఉపాధి సృష్టించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వస్తుంది. అయితే ఇది నిజంగా MGNREGA కంటే మెరుగైందా? గ్రామీణ కార్మికులకు ఇది లాభమా, నష్టమా? ఈ వీడియోలో VB-G RAM G Scheme అంటే ఏమిటి, ఎంజీఎన్ఆర్ఈజీఏతో పోలిస్తే తేడాలు ఏమిటి మరియు ఇది గ్రామాల భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయబోతుందో వివరంగా తెలుసుకుందాం. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో పేద మరియు వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలకు ఉపాధి సమస్య ఎప్పుడూ ఒక పెద్ద సవాలుగా ఉంది. ముఖ్యంగా వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలకు పని లభ్యత అనేది జీవితం మరియు వారి జీవనోపాధికి సంబంధించిన అంశం. గత పద్దెనిమిది సంవత్సరాలుగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఈ సమస్యకు ఒక ముఖ్యమైన పరిష్కారంగా నిలిచింది. MGNREGA Scheme గ్రామీణ కుటుంబాలకు సంవత్సరానికి కనీసం వంద రోజుల పనికి చట్టబద్ధమైన హామీని ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో పని కొరత ఏర్పడినప్పుడు ఈ పథకం ప్రత్యేకంగా సహాయపడింది. దీని కింద పంచాయతీల రోడ్లు నిర్మించటం, నీటి సంరక్షణ వంటి పనులను అమలు చేశాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద మార్పు చేసింది. MGNREGA ఉపాధి పథకం పేరును విబిజి ఆర్ఏఎంజిగా మార్చారు.
VBG RAM G పూర్తి పేరు Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin. Viksit Bharat twenty forty seven లక్ష్యాన్ని గ్రామీణ అభివృద్ధికి, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి, జీవనోపాధి అవకా అవకాశాలను పెంచడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం దీని యొక్క లక్ష్యం. అయితే MGNREGA రెండు వేల ఐదులో ప్రారంభించబడింది. అప్పుడు దీనిని ఎన్ఆర్ఈజిఏగా అని పిలిచేవాళ్ళు. రెండు వేల తొమ్మిదిలో దీని పేరును మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంగా మార్చారు. ఈ పథకం కింద గ్రామీణ కుటుంబాలకు సంవత్సరానికి వంద రోజుల పని లభించేది. ఇప్పుడు VB-G RAM G Scheme కింద సంవత్సరానికి నూట ఇరవై ఐదు రోజులు పనికి హామీ ఇస్తున్నారు. అంటే గ్రామస్తులకు సంవత్సరానికి ఇరవై ఐదు రోజులు ఎక్కువ పని లభిస్తుంది. ఈ VB-G RAM G పథకం ఉపాధిని పెంచడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో మంచి మౌలిక సదుపాయాలు, జీవనోపాధిని కూడా నిర్ధారిస్తుంది. పాత ఎంజీఎన్ఆర్ఈజిఏతో పోలిస్తే పని దినాలు పెరిగాయి. వేతన చెల్లింపుల్లో పారదర్శకత కూడా పెరగబోతుంది. డిజిటల్ పర్యవేక్షణ పథకం సమర్థవంతమైన అమలును నిర్ధారిస్తుంది. ఈ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, Viksit Bharat twenty forty seven లక్ష్యంతో గ్రామాలను అనుసంధానం చేయడానికి సహాయపడుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. కార్మికులకు పని పూర్తయిన వారం రోజుల్లోపు, గరిష్టంగా పదిహేను రోజుల్లోపు వేతనాలు చెల్లించాలి. పని పదిహేను రోజుల్లో అందుబాటులో లేకపోతే నిరుద్యోగ భృతి లభిస్తుంది. ఈ VB-G RAM G స్కీమ్లో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఫండ్ అలొకేషన్ సిక్స్టీ is to ఫార్టీగా ఉండబోతుంది. అంటే కేంద్రం ఈ స్కీమ్లో అరవై శాతం వరకే ఫండ్ అలొకేషన్ చేయబోతుంది. మిగిలిన నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించవలసి ఉంటుంది. అయితే ఎంజీఎన్ఆర్ఈజిఏలో హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం ఫండ్ అలొకేషన్ చూసుకునేది. ఈ కొత్త స్కీమ్లో ఫండ్ అలొకేషన్ రాష్ట్ర ప్రభుత్వాల మీద అదనపు బాధ్యత రాబోతుంది. ఈ కొత్త స్కీమ్లో పనిని నాలుగు ప్రధాన రంగాలుగా విభజించారు. ఒకటి వాటర్ సెక్యూరిటీ, రెండు కోర్ ఇన్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మూడు లైవ్లీహుడ్ రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నాలుగు ఎక్స్ట్రీమ్ వెదర్ మైట్ Mitigation works. Water security కిందకి భూగర్భ జలాల పెంపుదల, నీటి సంరక్షణ పనులు వస్తాయి. రెండో అంశమైన కోర్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కిందకు గ్రామాల్లో రోడ్లు, కనెక్టివిటీ పనులు మొదలైనవి వస్తాయి. మూడో అంశమైన లైవ్లీహుడ్ రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు నిల్వ కేంద్రాలు, మార్కెట్లు, ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటు వస్తుంది. నాలుగో అంశమైన ఎక్స్ట్రీమ్ వెదర్ మిటిగేషన్ వర్క్స్ కిందకు వరద కాలువలు, నేల సంరక్షణ వంటి పనులు ఈ అంశం కిందకు వస్తాయి. ఈ కొత్త పథకం కింద అన్ని పనులు Viksit Bharat National Rural Infrastructure Stack అనే డిజిటల్ ప్లాట్ఫామ్లో జరుగుతాయి. ఈ స్కీమ్లో గ్రౌండ్ లెవెల్లో ఉండే అక్రమాలను గుర్తించడానికి ఏఐ మరియు బయోమెట్రిక్ సిస్టమ్ను వాడుతారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి సోషల్ ఆడిట్ తప్పనిసరి చేశారు. ఫీల్డ్ లెవెల్లో జరిగే పనులను జియో ట్యాగింగ్ మరియు మొబైల్ ఆధారిత రియల్ టైం యాప్లలో పర్యవేక్షిస్తారు. మరియు వ్యవసాయ పనులు ప్రభావితం కాకుండా ఉండడానికి వ్యవసాయం జరిగే పీక్ సీజన్లో అరవై రోజులు కూలీలను పనిలో నియమించరు. రైతులకు కూలీల కొరత లేకుండా చూసేందుకు ప్రతి సంవత్సరం పంట సాగు మరియు కోతల సమయంలో అరవై రోజుల పాటు ఉపాధి పనులకు విరామం ప్రకటిస్తారు. మిగిలిన మూడు వందల ఐదు రోజుల్లో కార్మికులు తమకు కేటాయించిన నూట ఇరవై ఐదు రోజుల పనిని పూర్తి చేసుకోవచ్చు. దీనివల్ల రైతులు, కూలీలు ఇద్దరికీ ప్రయోజనం కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. ప్రతి జిల్లాలో వర్కర్స్ ఫిర్యాదులను పరిష్కరించడానికి ఒక లోక్పాల్ను నియమిస్తారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆర్థిక సంవత్సరానికి నిర్దేశించిన పారామీటర్స్ ఆధారంగా రాష్ట్రాల వారీగా ఫండ్ అలొకేషన్ చేస్తుంది. ఈ అలొకేషన్కి మించి ఏదైనా ఖర్చు జరిగితే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖర్చును భరించవలసి ఉంటుంది. గత స్కీమ్ MGNREGAలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ వాదన ప్రకారం Viksit Bharat G RAM G bill అనేది కేవలం గ్రామాలలో ఉపాధిని ఇచ్చే పథకం మాత్రమే కాదు, ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో కేవలం కూలి పనులు మాత్రమే కాకుండా నైపుణ్యాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల నిర్మాణం, దీర్ఘకాలిక ఉపాధి అవకాశాలు సృష్టించాలనే దృష్టితో ఈ స్కీమ్ని తీసుకొచ్చామని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. కానీ మరోవైపు ఈ పథకం అమలు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలపై ఆధారపడి ఉంటుంది. అవసరమైన నిధులు, పరిపాలనా ఖర్చులు, అమలు బాధ్యతలు రాష్ట్రాలపై అదనపు భారం అవబోతుంది. ప్రత్యేకంగా ఆర్థికంగా బలహీనమైన రాష్ట్రాలకు ఈ పథకం అమలు సవాలుగా మారే అవకాశం ఉంది.
మరి ముఖ్యంగా MGNREGAతో పోలిస్తే రాష్ట్రాలకు ఆర్థిక భారం పెరగబోతుంది. ఈ కొత్త scheme Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin గురించి మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel. Thanks for watching.